హలో అండి, welcome back to our channel Varacouples99. So మనం రీసెంట్గా థర్డ్ క్లాస్ నుంచి 7th class వరకు ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉన్న POETS, AUTHOR'S గురించి మనం అయితే తెలుసుకున్నామండి. సో ఈరోజు మనము 8th class గురించి తెలుసుకోబోతున్నాం అన్నమాట. సో అయితే ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. క్లాసెస్ పెరిగే కొందికి స్టాండర్డ్స్ కూడా ఏంటంటే పెరుగుతూ ఉంటాయి, అవునా కాదా? అలానే సో సింపుల్ థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఉన్నంత సింపుల్ అయితే కాదనమాట. సో ఇది 8th class కాబట్టి కొన్ని పదాలు అసలు నోటికి కూడా తిరగట్లేదు, అంత ఈజీగా ఏం లేవన్నమాట. లాజిక్స్ అనేవి కూడా మనకు అసలు అర్థం కావట్లేదు, ఏం పెట్టాలి, ఎలా చదువుకోవాలని. బట్ అక్కడికి ట్రై చేస్తున్నాము. సో ఎలాగోలా వర్డ్ అనేది ఐడెంటిఫై చేయాలి అని చెప్పి. సో నేను మీకు ఏం చెప్తున్నానంటే ఒక్కసారి చూసారనుకో మీకు కొంచెం అర్థమయ్యి అర్థం కాకుండా ఉంటుంది. అదే కనుక మీరు 2 టైమ్స్ చూసినట్లయితే ఖచ్చితంగా వర్డ్స్ అనేవి మీ మైండ్లో మెదులాడుతూ ఉంటాయి. సో మీకు బాగా గుర్తుంటుంది. సో అర్థమైందని నేను చెప్పింది. అందుకనే వీడియోని ఎటు ఓపెన్ చేసి చూస్తున్నారు కాబట్టి ఒక్కసారి కాదు మరలా ఇంకొకసారి వినండి. ఎటు 5 మినిట్స్ పోయిందనుకో ఇంకో 5 మినిట్స్ పోతుంది అంతే. కానీ సగం సగం వినేదానికంటే పర్ఫెక్ట్గా విన్నట్లయితే మీరు కనుక 2 టైమ్స్ విన్నట్లయితే కనుక ఖచ్చితంగా వర్డ్స్ అనేవి, క్లూ వర్డ్స్ అనేవి మీకు ఐడెంటిఫై అవుతాయి కాబట్టి, ఆ క్లూ వర్డ్స్ అనేవి మీకు ఐడెంటిఫై అవుతాయి కాబట్టి అందుకనే 1కి 2 సార్లు చూసి నేర్చుకోండి, ఎందుకంటే కొంచెం టఫెస్ట్గా ఉన్నాయి. ఓకేనా? సో అదనమాట. ఇంకెందుకు ఆలస్యం మరి, మీరు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో 8th class అండి. 8th క్లాస్లో first lesson the best Christmas present in the world. First lesson ఏంటి? The best Christmas present in the world. So దీన్ని ఎవరు రాశారంటే మైకేల్ మోర్పోగో. ఎవరు రాశారు? మైకేల్ మోర్పోగో. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలని చూడండి. The best Christmas present in the world, Michael Morpurgo. Christmas పండుగ వచ్చిందంటే మనకి ఏమొస్తాయంటే మైకులు వినిపిస్తాయి లేదా? జీసస్ సాంగ్స్తో మొత్తం merry merry Christmas, happy Christmas అని చెప్పి మనకి మైక్లో వస్తూనే ఉంటాయి. అంటే ఎర్లీ మార్నింగ్ నుంచి ప్రేయర్ అయిపోయేదాకా అలా మైక్లో మనకి వస్తూనే ఉంటాయి అన్నమాట సాంగ్స్ అనేవి. అలా గుర్తుపెట్టుకోండి. బెస్ట్ క్రిస్మస్, క్రిస్మస్కి ఏం చేస్తారు? మైకులు పెడతారు. అలా మైకేల్ మోర్పోగో. సో అలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ లెసన్ వచ్చి సునామీ అండి. సో దానికి ఆధార్ ఎవరు లేరు కాబట్టి నేను అది రాయలేదు. ఆ నెక్స్ట్ వచ్చి జాగ్రఫీ లెసన్. నెక్స్ట్ ఏంటి? Geography lesson. దీన్ని ఎవరు రాశారంటే జుల్ఫికర్ గోస్. ఎవరు రాశారు? జుల్ఫికర్ గోస్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే జాగ్రఫీ, అసలు జాగ్రఫీ చదవాలంటే ఎంత కష్టమో, అవునా కాదా? సో జుల్ఫికర్ గోస్. సో జాగ్రఫీ చదివేటప్పుడు ఫిగర్ అవ్వకు, భయపడకు, సో ఈజీగానే ఉంటుంది అని చెప్పి. ఫిగర్ అవ్వకు, ఎందుకు జాగ్రఫీ లెసన్ చదువుతా, ఎందుకు ఫిగర్ అవుతున్నావు అని అడుగుతున్నారు అనమాట మన ఫ్రెండ్స్. సో అలా జాగ్రఫీ లెసన్ ఎవరు రాశారు? జుల్ఫికర్ గోస్. అలా గుర్తుపెట్టుకోండి. Next glimpse of the past.
Glimpse of the past. ఏంటండి? Glimpse of the past. So దీన్ని ఎవరు రాశారంటే ఎస్డి సవాంట్. ఎవరు రాశారు? SD Savant. So ఇక్కడ చూడండి, గ్లిమ్స్ ఆఫ్ the past అంటే ఏంటి? పాస్ట్లోనే మనకి కొన్ని క్షణాలని మన కళ్ళ ముందు గ్లిమ్స్ జస్ట్ అలా అవుతూ ఉంటాయి, అవునా కాదా? సో దాన్ని ఎవరు రాశారంటే ఎస్డి సవాంట్. వాంట్. సో మనం పాస్ట్ని అందరూ కోరుకుంటూ ఉంటారు, ప్రజెంట్ని కాదు, పాస్ట్. సో పాస్ట్లో జరిగే అన్నీ మనకి కావాలి అని మనం వాంట్ కావాలి అనుకుంటాము, ఓకేనా? అలా గుర్తుపెట్టుకోండి. గ్లిమ్స్ ఆఫ్ the past, పాస్ట్ని SD సవాంట్, want కావాలి అంటే కావాలి, పాస్టే కావాలి, గతం కావాలి, గతంలోని క్షణాలు మధుర క్షణాలు కావాలి అని చెప్పి మనం కోరుకుంటున్నాము అని. Next the mystery cat. Next lesson ఏంటి? The mystery cat. దీన్ని ఎవరు రాశారంటే T.S. Eliot. T.S. Eliot. The mystery cat, T.S. Eliot. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మిస్టరీ క్యాట్, క్యాట్ అంట ఇల్లంతా తిరిగేస్తుందంట, ఎలియట్ ఇల్లంతా తిరిగేస్తూ ఉంది. The mystery cat T.S. Eliot, ఇల్లంతా తిరిగేస్తుంది, గందరగోళం చేసేస్తుంది, ఓకేనా? సో అలా గుర్తుపెట్టుకోండి. Next Bipin Chaudhary lapse of memory. Bipin Chaudhary lapse of memory. So దీన్ని ఎవరు రాశారంటే సత్యజిత్ రే. ఎవరు రాశారు? Satyajit Ray. Chaudhary lapse of memory, Satyajit Ray. So దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మీ అందరికీ బిపిన్ చంద్రపాల్ తెలుసా? సత్యాగ్రహంలో పాల్గొనే వాళ్ళు అప్పుడు, ఆ టైం అప్పుడు. సో బిపిన్ చంద్రపాల్, ఇక్కడ చౌదరి, అక్కడ బిపిన్ చంద్రపాల్ సత్యాగ్రహంలో, సత్యజిత్ రే సత్యాగ్రహంలో పాల్గొనేవారు. సో అలా Bipin Chaudhary lapse of memory అంటే సత్యజిత్ రే సత్యాగ్రహంలో పాల్గొనేవారు. అలా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను కొంచెం అటు ఇటుగా ఉంటాయి, బట్ మనం ఐడెంటిఫికేషన్ అనేది చిన్న చిన్న క్లూస్తో చేసుకోవాలని. సో ఇక్కడ చూడండి, the best Christmas. క్రిస్మస్కి ఏం చేస్తారు? మైకులు పెడతారు. జాగ్రఫీ లెసన్, జాగ్రఫీ లెసన్ చదువుతా ఎందుకు ఫిగర్ అవుతున్నావు? June figure. Glimpse of the past, past కావాలనేగా మనం వాంట్ కావాలనే కోరుకుంటాము. The mystery cat, cat ఇల్లంతా తిరిగేస్తుంది, ఇలియట్. బిపిన్ చౌదరి, బిపిన్ చంద్రపాలు సత్యాగ్రహంలో పాల్గొన్నారు, ఓకేనా? నెక్స్ట్ లెసన్ చూడండి, the last bargain. Next lesson ఏంటి? The last bargain. దీన్ని ఎవరు రాశారంటే రవీంద్రనాథ్ ఠాగూర్. ఎవరు రాశారు? రవీంద్రనాథ్ ఠాగూర్. ఆల్రెడీ మీకు రవీంద్రనాథ్ ఠాగూర్ అంటే కొన్ని క్లూ వర్డ్స్ అనేవి వచ్చి ఉండాలి వాటికి. ఎవరికైతే గుర్తున్నాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను లాస్ట్ వీడియోలో కూడా అడిగాను, రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వస్తే అది ఎవరు రాశారు అంటే ఠాగూర్ సినిమాలో పిల్లలు ఉంటారు, ఠాగూర్ సినిమాలో పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకి పేపర్ బోట్స్ అంటే ఇష్టం. ఆ పేపర్ బోట్స్ ఎక్కడికి వెళ్ళి వేశారు? వెకేషన్, వెకేషన్ అనే లెసన్ అనమాట. వెకేషన్లోకి వెళ్ళి వేశారని ఆ రెండు లెసన్స్ మీకు గుర్తుపెట్టుకునేలా చెప్పాను. సో ఇక్కడ మళ్ళీ వచ్చారు చూడండి, the last bargain, last Bargain. So పిల్లలంట వెకేషన్లో పేపర్ బోట్స్ వేస్తూ ఉన్నారంట. అప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు వచ్చి వచ్చేయండి వచ్చేయండి అంటే పిల్లలు ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి లాస్ట్ ఇదే లాస్ట్ ఇదే లాస్ట్ అని చెప్పి బార్గెన్ అడుగుతున్నారంట ఆయన్ని. ఇదే లాస్ట్ లాస్ట్ ఇంకొకసారి పేపర్ బోట్స్ వేసి వస్తాము అని చెప్పి వెకేషన్లో అడుగుతున్నారంట. సో అలా గుర్తుపెట్టుకోండి ఆ స్టోరీ. The last bargain. చివరిగా బ్రతిమలాడుతున్నారంట ఏమని? మేము పేపర్ బోట్స్ వేస్తామని. ఎవరిని? రవీంద్రనాథ్ ఠాగూర్ని. అలా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Next the summit within. Next ఏంటి? The summit within. Summit అంటే ఏంటంటే కొన్ని మీటింగ్లు అనమాట, సమావేశాలు జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్ని సమ్మిట్లు కదా. The summit within. So దాన్ని ఎవరు రాశారంటే హెచ్పిఎస్ అహ్లువాలియా. ఎవరు రాశారు? HPS Ahluwalia. So summit within HPS Ahluwalia. మనం కనుక మీటింగ్స్కి వెళ్తే కొన్ని ఇతర దేశాల వాళ్ళు ఏమంటారండి? అస్సలం వాలేకుం, నమస్తే అట్లా. ఎవరికి మన తెలుగు వాళ్ళు అయితే నమస్తే అని, ముస్లిమ్స్ వాళ్ళు అనుకో అస్సలం వాలేకుం అని అట్లా చెప్తా ఉంటారు కదా. అలానే ఈ సమ్మిట్కి వెళ్ళిన వాళ్ళందరినంట అహ్లువాలియా అహ్లువాలియా అంటున్నారంట. అంటే మీరు ఏదో ఒకటి అనుకోండి, అంటే మనం లాస్ట్లో thanks చెప్పడం కానీ లేకపోతే విష్ చేయడం కానీ అట్లా ఏదో ఒకటి. సమ్మిట్ వెళ్ళిన వాళ్ళు అందరినంట అహ్లువాలియా అహ్లువాలియా అని చెప్పి విష్ చేస్తున్నారంట ఒకరికొకళ్ళు అక్కడికి వచ్చిన వాళ్ళు, ఓకేనా? సో అలా గుర్తుపెట్టుకోండి. Next the school boy. Next lesson ఏంటి? The school boy, William Blake. ఎవరు రాశారు? William Blake. The school boy. స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లవాడు ఏం తీసుకెళ్తాడు? స్లేట్ తీసుకెళ్తాడు కదా. సో స్లేట్ తీసుకెళ్ళినప్పుడు స్లేట్ అని పలకకుండా అమ్మ బ్లేక్, అమ్మ బ్లేకి అమ్మ, అమ్మ నాకు బ్లేకి అమ్మ అంటున్నాడంట. ఏంట్రా ఏమంటున్నావు అంటే స్లేట్. సో అలా స్కూల్ బాయ్ ఏమంటున్నాడు? స్లేట్ అనకుండా అమ్మ బ్లేక్ ఇయ్యే నాకు, అమ్మ బ్లేక్ ఇయ్యే అంటున్నాడంట. అలా గుర్తుపెట్టుకోండి సింపుల్గా బ్లేక్, ఓకేనా? నెక్స్ట్ లెసన్ వచ్చి the one furrow. The one furrow దీన్ని ఎవరు రాశారంటే ఆర్ఎస్ థామస్. ఎవరు రాశారండి? ఆర్ఎస్ థామస్ రాశారు the one furrow. So దీన్నే మనం కొంతసేపు పుర్రెలాగా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుంటే థామస్, మనకు లైట్ని ఎవరు కనుక్కున్నారు? Thomas Alva Edison. So ఆయన పుర్రెలోనే, ఆయన ఒక్కడ పుర్రెలోనే లైట్ కనుగొనాలని ఆలోచన వచ్చిందంట. The one పుర్రే, అర్థమైందా? The one ఫరోని మనం పుర్రేలాగా గుర్తుపెట్టుకుంటే ఆర్ఎస్ థామస్. సో అలా గుర్తుపెట్టుకోండి. సో మీకు ఇంకా అంతకన్నా వేరే ఏదైనా ఆప్షన్ ఉంది అనుకుంటే వేరేలాగా గుర్తుపెట్టుకోండి. సో నాకు ఏ ఆప్షన్ అనేది తెలియలేదు, అందుకే నేను అలా చెప్తున్నాను. ఆర్ఎస్ థామస్ వన్ పుర్రె, థామస్ యొక్క ఒక్క పుర్రెలోనే లైట్ కనుగొనాలని ఆలోచన వచ్చింది, అలా గుర్తుపెట్టుకోండి. నేనైతే అలా గుర్తుపెట్టుకున్నా. Next this is Jody's fawn.
నెక్స్ట్ లెసన్ ఏంటి? This is Jodi's Fawn. దీన్ని ఎవరు రాశారంటే కిన్నన్ రాలింగ్స్. ఎవరు రాశారు? కిన్నన్ రాలింగ్స్. కిన్నన్ రాలింగ్స్ రాశారంట. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే జోడీ, this is Jody fawn Kinnan Rawlings. ర్యాలీకి వెళ్ళేటప్పుడు అందరూ ఏం చేస్తారండి? సింపుల్గా వెళ్తారా? సింగిల్గా వెళ్ళరు, జోడీగా వెళ్తారు. ఎందుకని? ముందు బైక్ నడిపే వాళ్ళు ఒకళ్ళు ఉన్న వెనకాల ఫోటోలో జెండాలో పట్టుకుని అరవడానికి కావాలిగా. సో అలా అనమాట. అందుకని this is జోడీ. ర్యాలీకి ఎప్పుడు ఎలా వెళ్తాం మనం? జోడీ జోడీగానే వెళ్తాము. అర్థమైందా? సో సింపుల్గా this is Jodi's fawn. ఎవరు రాశారు? కిన్నన్ ర్యాలింగ్స్. ర్యాలీకి మనం జోడీగా వెళ్తామని గుర్తుపెట్టుకోండి. Next, a visit to Cambridge. A visit to Cambridge. So దీన్ని ఎవరు రాశారంటే ఫిర్దోస్ కంగా. ఎవరు రాశారు? ఫిర్దోస్ కంగా రాశారు. సో విజిట్ టు కేంబ్రిడ్జ్, కేంబ్రిడ్జ్కి వెళ్ళాలని చెప్పి కంగారు పడిపోతున్నాం తొందర తొందరగా. ఎవరో? ఫిర్దోస్. ఫిర్దోస్ ఏమవుతుందంట? కేంబ్రిడ్జ్కి వెళ్తానికి తెగ కంగారు పడిపోతుందంట. కంగారు పడిపోతుందంట. కేంబ్రిడ్జ్కి వెళ్ళాలి, ఒకసారి విజిట్ చేయాలి అని చెప్పి కంగారు కంగారు ఉంటుందంట. ఎవరంటే ఫిర్దోసు. అలా గుర్తుపెట్టుకోండి. సో ఒకసారి చూడండి సింపుల్ సింపుల్గా. The last bargain. పిల్లలు ఏమని అడుగుతున్నారు? లాస్ట్ బార్గెన్ రవీంద్రనాథ్ ఠాగూర్ని. The summit with in. Summit అయిన వాళ్ళందరినీ ఏమని విష్ చేస్తున్నారు? అహ్లువాలియా అహ్లువాలియా అంటున్నారు. The school boy. School boy బడికి ఏం ఎత్తుకెళ్తారు? స్కూల్కి స్లేట్. బట్ కానీ ఇక్కడ బ్లేక్ అంటున్నాడు, బ్లేక్ ఇవ్వమని. The one furrow RS Thomas. Thomas ఒక పుర్రులోనే లైట్ కనుగొనాలని మనకు ఆలోచన వచ్చింది. This is Jody fawn. జోడీగా ఎప్పుడు ఎక్కడికి వెళ్తాం మనం? ర్యాలీకి వెళ్తాం. విజిట్ టు కేంబ్రిడ్జ్. కేంబ్రిడ్జ్కి వెళ్ళాలని ఏమవుతుంది? కంగారు పడుతుంది. ఎవరో? ఫిర్దోస్. అర్థమైందా? Next lesson. When I set out for Lyonnesse. When I set out for Lyonnesse. So దీన్ని ఎవరు రాశారంటే థామస్ హార్డీ. ఎవరు రాశారండి? Thomas Hardy. So అక్క ఇందాకే థామస్ హార్డీ చెప్పావు కదా, థామస్ వచ్చేసింది, అందుకే నేను ఆప్షన్లో చూసి అది పెట్టేశాను అని అనుకుంటారు. సో ఇక్కడ చూడండి మనకి when I set out for Lyonnesse Thomas అని వచ్చింది, కానీ ఇక్కడ మనకి వన్ ఫుర్రే అనేది రాలేదు. సో అందుకే మనం ఆప్షన్ చూస్ చేసుకోమన్నమాట. When I set out for Lyonnesse. ఒక్కసారి చూడండి, క్రికెట్లో కనుక సెట్ అయ్యారనుకో వాళ్ళని అవుట్ చేయడం చాలా హార్డ్ అనమాట. ఒకసారి వాళ్ళ గ్రౌండ్కి ఆ పిచ్కి సెట్ అయినారనుకో, సెట్ అయితే కనుక వాళ్ళని అవుట్ చేయడం కష్టమా కాదా? హార్డ్గా ఉంటుంది. సో అలా అనమాట. When I set out, ఒక్కసారి కనుక సెట్ అయితే వాళ్ళని అవుట్ చేయడం చాలా హార్డ్ అనమాట. సో అలా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? Next a short monsoon diary. Next lesson ఏంటి? A short monsoon diary. దీన్ని ఎవరు రాశారంటే రస్కిన్ బాండ్. ఓకేనా? ఎవరు రాశారు? Ruskin Bond. మీకు రస్కిన్ బాండ్ అనగానే థాట్ మైండ్లో ఒక థాట్ వచ్చేయాలి. ఎవరు? ఆవిడ మనం చెప్పుకున్నాం స్కిన్ బాండ్, స్కిన్ని బంధించేశారు. ఏంటి? The banian tree ఆకులతో. ఓకేనా?
The banyan tree ఆకులతో స్కిన్ మొత్తం బంధించాము, అలా కోడ్ పెట్టుకున్నాం మనం లాస్ట్ క్లాస్లో. సో సింపుల్గా అలా చూడండి. A short monsoon diary. Diary, ఆ వర్షంలో డైరీ రాయడం అనేది చాలా రిస్కేనా కాదా? సో రస్కిన్ని రిస్క్ లాగా, రస్కిన్ బాండ్ని మనం రిస్క్ లాగా గుర్తుపెట్టుకున్నట్లయితే ఏ షార్ట్ మాన్సూన్ డైరీ, మాన్సూన్లో డైరీ రాయడం అనేది చాలా రిస్క్. సో రిస్క్ అంటే రస్కిన్ బాండ్, అలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సింపుల్గా రస్కిన్ బాండ్ గారు the banyan tree అని కూడా రాశారు, అది కూడా ఇంపార్టెంటే, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. Next the great stone phase 1 phase 2. ఇవేంటంటే 2 పార్ట్స్ అనమాట. మనకు బాహుబలి 1 బాహుబలి 2 ఎలా 2 పార్ట్స్ సేమ్ అది కూడా ఇదే లెసన్ 2 పార్ట్స్ అండి. The great stone phase 1, the great stone phase 2. So ఈ రెండింటిని మనకు ఒక్కళ్ళే రాశారనమాట. ఎవరు? Nathaniel Hawthorne. Nathaniel Hawthorne. So phase 1 phase 2 ఈ నథానియల్ అనే డైరెక్టర్ ఫేజ్ 1 ఫేజ్ 2 అనే సినిమాల్ని డైరెక్ట్ చేశారు. అలా గుర్తుపెట్టుకోండి సింపుల్గా, ఇది మీ ఇష్టం అనమాట, మీరు ఎలా అయినా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నథానియల్ ఫేజ్ 1 ఫేజ్ 2 అనే సినిమా తీశారు, అలా అన్నా గుర్తుపెట్టుకోండి, ఏదో ఒకటి మీ ఇష్టం. ఒకసారి చూడండి. సెట్ అవుట్. సెట్ అవుట్ అంటే అవుట్. క్రికెట్లో సెట్ అవుట్ అయిన వాళ్ళని అవుట్ చేయడం చాలా హార్డ్, కష్టము. A short monsoon diary, మాన్సూన్లో వర్షంలో డైరీ రాయడం చాలా రిస్క్, రిస్క్నే Ruskin Bond. A great stone phase 1 phase 2, ఈ రెండు ఫేజ్ 1 ఫేజ్ 2లు నథానియల్ అనే డైరెక్టర్ సినిమా తీశారు, అలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో అక్కడతో మనకి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉన్న లెసన్స్ అయితే అయిపోయారండి. ఇది మీకు ఇంకో చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. సో టెక్స్ట్ బుక్స్ మనకి ప్రైమరీలో 6th 7th higher స్టడీస్లో ఫస్ట్ పేజీ ఉంటుంది, దాని మీద హెడ్డింగ్ అనేది ఆ టెక్స్ట్ బుక్ పేరు అనేది కొన్ని కొన్నిసార్లు మారిపోయి వచ్చింది అనమాట. అవి కూడా మనకి ఇంపార్టెంటే. ఆల్రెడీ ఇదే టైప్లో తెలుగు టెక్స్ట్ బుక్ మీద పేర్లు నేమ్ చేంజ్ అయ్యాయి కదా, సో దాని మీద బిట్ అడగడం జరిగింది లాస్ట్ టైము. సో అందుకనే ఇవి కూడా ఇంపార్టెంటే కాబట్టి ఒకసారి ఇవి కూడా చూడండి. ప్రైమరీ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ మీద ఏమని ఉంటుందంటే, ప్రైమరీ అంటే 1 to 5th class, 1 to 5th class English text books మీద ఫస్ట్ పేజీలో బ్లూసమ్స్ అనేది ఉంటుంది. First text book main page చూసుకున్నట్లయితే మీరు టెక్స్ట్ బుక్ ఫస్ట్ పైన ఏమని ఉంటుందంటే బుక్ పేరు బ్లూసమ్స్ అని ఉంటుంది. ఏమని ఉంటుంది? ప్రైమరీ ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ని బ్లూసమ్స్ అని ఉంటుంది అనమాట text book first cover page మీద. అదే 6th క్లాస్కి వచ్చేసరికి ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ మీద హనీ సకిల్ అని ఉంటుంది. ఏమని ఉంటుంది? 6th క్లాస్కి వచ్చేటప్పటికి హనీ సకిల్ అని ఉంటుంది అనమాట. సో ఇవి కూడా బిట్టే అనమాట. 7th class లేదా 6th class English text book దాని మీద ఏం పేరు ఉంటుంది అని అడుగుతారు. సో మనం లోపలంతా చదువుతాం కానీ పైన ఉన్నా సరిగ్గా చూసుకోము. సో అవి కూడా ఇంపార్టెంటే కాబట్టి 6th క్లాస్కి వచ్చేటప్పటికి హనీ సకిల్ అని, 7th క్లాస్కి వస్తే హనీ కూంబ్ అని, 8th క్లాస్కి హనీ డ్యూ. ఏంటి? 8th క్లాస్కి ఏమో హనీ డ్యూ, 7th క్లాస్కి హనీ కూంబ్, 6th క్లాస్కి హనీ సకిల్. అదే ప్రైమరీ, ప్రైమరీ అంటే 1 to 5th, 1 to 5thకి వచ్చేసరికి బ్లోసమ్స్. ఇలా అనేది టెక్స్ట్ బుక్ల మీద పేర్స్ అనేవి ఉన్నాయన్నమాట, నేమ్స్. సో ఒకసారి మీరు ఇవి కూడా చూసుకోండి, ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ అర్థమైందనే నేను అనుకుంటున్నాను. సో అర్థం కాకపోయినా ఒకటికి రెండు సార్లు చూడండి, ఆల్మోస్ట్ మీకు అర్థమైతే అవుతుంది, ఓకేనా? చెప్పాను కదా ఫస్ట్లోనే కొంచెం క్లాసెస్ పెరిగే కొందికి హార్డ్ లెవెల్ అనేది పెరుగుతూ ఉందన్నమాట. సో తప్పదుగా మనకైతే చదువుకోవడం కాబట్టి ఎలాగోలా గుర్తుపెట్టుకుని బిట్టుకి కరెక్ట్ ఆన్సర్ పెట్టడమే మన చాయిస్ కాబట్టి మీరు ఎలా అయినా ప్రిపేర్ అవుతారని చెప్పి ఈ వీడియో అయితే చేశాను అనమాట, ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. చాలా చాలా కష్టపడి చేస్తున్నాను అనమాట, అస్సలు కొంచెం కూడా ఓపిక ఉండట్లేదు, బట్ కానీ చెయ్యాలి అని చెప్పి నేను మీకోసం అయితే చేస్తున్నాను. సో అందుకే మీరైతే వీడియోని చూసి వదిలేయకుండా చిన్న లైక్ చేస్తారని ఆశిస్తున్నాను, ఓకేనా? Thank you.